Hello guys, I'm Manoj. I'm one of the client of Mr. Raju, Ravinder Raju. He's one of my good friend. Especially I can say is not only a friend, he's such an advisor for me from Star. Why advisor or why a guide? Because he has helped me to get the best of the best things, which was worst situation in my life. Like example, I can tell you, in the span of 1 month, my three children have been admitted in hospital due to various traumatic reasons, like one is jaundice, one is liver, one is fever. But whenever I joined them, I didn't have a single pie in my pocket. But the only prime and a premier card of Star Health Insurance was in my pocket, and which has been given by Mr. Ravindra. I always, along with the God, I used to thank Mr. Ravinder at these situations, because we don't know. It's an unfortunate, like, to be having this kind of situations in the life. But yes, truly, life is a big journey where you don't know where you get down and where you get up in the platforms of difficulties. So this difficulty of joining them had been a cakewalk for me in this any kind of hospitals because of only this Star Health and a true advisor. So I request you guys, please don't neglect. His advice is very great. Maybe, whenever we ask, when he asks us to make it more or renew, we just deny him because we think that it is for his commission or we think it is for his grades or a promotions. But no, surely if we have a 3 lakhs and today if I would have a 6 lakhs, I would have been an AC room. But also, in fact, I am getting some of the bills which I can be get regenerated after my hospitalization also. So please guys, please listen to me. I also has been insurance, but Mr. Ravinder, who is continuously doing only this job from last 20 years, I believe, because he's a friend of me from Max Life from 10-15 years. But in the Star, he has helped me a lot. I truly thank him, and please take my advice as I am one of the educationists. I truly tell you that believe in him. Thank you.
Hi అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు నేను సురక్ష హాస్పిటల్లో, నా తార్నాక హాస్పిటల్లో ఉన్నాను. నేను నా మిత్రుడైన మనోజ్ కుమార్ వాళ్లకు చాలా ఆప్తమిత్రుడు. గత 20 సంవత్సరాల నుంచి మాకు స్నేహ సంబంధం ఉంది. ఆ చనువుతోటే నేను వీళ్లకు స్టార్ హెల్త్ పాలసీ అనేది ఇబ్బంది అంటే తనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు ఫీల్ అయ్యేవాడు, పాలసీ ఎందుకు తీసుకున్నానా, ఎందుకు కట్టాలా అని. బట్ ఈ నెలలో వాళ్ళ పాప లాస్ట్ ఒక వన్ వీక్ కిందనే జాండీస్ తోటి ఇదే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తే రియల్గా వాళ్ళ ఇద్దరు కొడుకులు సేమ్ హాస్పిటల్లో ఇద్దరు హెల్త్ ఇష్యూస్ వచ్చి అడ్మిట్ అవ్వడము, తండ్రిగా తను రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఉన్నారు. ఇక్కడ చూస్తే ఇతను వచ్చేసి ఇంటర్నేషనల్ బాక్సింగ్ ఛాంపియన్. బట్ మనం అందరం అనుకుంటాము అంటే స్పోర్ట్స్ పర్సన్స్ చాలా యాక్టివ్గా ఉంటారని. సో అయినా కూడా మనం తీసుకునే యొక్క ఫుడ్ అనేది అంత కల్తీ కలుషితంతో ఉన్నది కాబట్టి, సో ఆ విధంగా తనకు కూడా ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. అలాగే కొంత రెస్ట్లెస్ ఉండడం వల్ల కూడా తనకు లివర్ మీద ఇష్యూ ఇంపాక్ట్ అవడం జరిగిందని వాళ్ళ ఫాదర్ చెప్పడము, క్లెయిమ్ చేయడము. సో మీ అందరికీ మా ఫ్రెండ్ అయినా నా కస్టమర్ అయినా మనోజ్ మాటల్లోనే తెలుసుకోండి. అంటే ఆరోగ్య బీమా అనేది ఒక కుటుంబానికి ఎంత ఇంపార్టెంట్, దాని ఇంపార్టెన్స్ ఏంటనేది తను లైవ్ గా చూస్తున్నాడు కాబట్టి దాన్ని తన మాటల్లోనే మీ అందరికీ తెలియజేయడానికి నేను ఇస్తున్నాను. ఒక్కసారి చూడండి.
నమస్కారం అండి, నా పేరు మనోజ్ కుమార్. నేను ఒక స్కూల్ కరెస్పాండెంట్ని. ఎంత చదువుకున్నా, ఇది చేసినా కొన్ని విషయాల్లో మనం పెంకి చేతలు చేస్తూ ఉంటాం. బీమా తీసుకోమన్నప్పుడు 2 ఏళ్ళు ఏడిపించడం, ఆ తీసుకున్నాక తక్కువ తీసుకోవడం, అవన్నీ చేసినాక ఈ రోజుల్లో ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే, అప్పుడే మావాడు చెప్పినట్టు కొంచెం పెద్ద బీమా తీసుకొని ఉంటే ఇంకొంచెం మంచిది, ఇంకొంచెం ఫాస్ట్ రికవరీ, ఇంకొంచెం ప్రైమ్ అలాంటి ఫెసిలిటీస్ వస్తుంటాయి. ఎనీహౌ, నాకున్న బీమాకి నా బీమా నా ధీమా అంతే. అదొకటి. ఆరోగ్య బీమా సౌభాగ్య ధీమా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు నాకు రూపాయి లేకున్నా ఒక్క నెలలో ముగ్గురు పిల్లలు పడితే, నిజంగా అదే నేను బిల్ కట్టాలంటే ఒక్కొక్క బిల్ 40,000, ఒక్కొక్క బిల్ 30,000, ఒక్కొక్క బిల్ 70,000 అవుతాయి. లక్షన్నర, 2 లక్షలు మనం middle class, upper middle class ఏడికి పెట్టుకోగలుగుతాం? సడన్గా వస్తాయి ఇన్ని బాధలు. కాబట్టి ఆరోగ్య ధీమా, ఆరోగ్య బీమా మీకు ధీమా, పిల్లలకి ఏమైనా మీకేమైనా. దయచేసి స్టార్ హెల్త్ అనేది పక్కా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ పెట్టేసుకోండి ప్లీజ్. దయచేసి నా ఫ్రెండ్కి మీరు ఇన్సూరెన్స్ ఇస్తారనో, లేకపోతే మీ ఆయనకి ఏదో ప్రమోషన్, లేకపోతే ఆయనకి ఏదో రివార్డులు అని కాదు. నేను అలానే అనుకుని కొన్ని డిలే చేసినా ఇప్పుడు అనుభవిస్తున్నా. తక్కువ తీసుకోండి. మీరు మంచి బీమా, మంచి వాల్యూ తోటి మా రవీందర్ దగ్గర తీసుకోండి. He's very good advisor, చాలా మంచి అడ్వైజర్. నేను ఫస్ట్ పడ్డాక చుట్టాలకు కూడా చెప్పాను, ఫస్ట్ ఆయనకే ఫోన్ చేస్తా, అన్న ఇంత పిల్లలు పడ్డారు చూడండి అని. ఈరోజు చూస్తున్నా, ఇద్దరు పిల్లలు ఉన్నారు. లాస్ట్ వీక్ మా పాప డిశ్చార్జ్ అయింది ఇది hospital Tarnaka Suraksha. And Suraksha also is very good hospital. పిల్లలకి క్లెయిమ్ కూడా మంచిగా అయ్యింది. కాబట్టి స్టార్ హెల్త్ ప్లీజ్, ఇంకొకసారి చెప్తున్నా, స్టార్ హెల్త్ ని ఫాలో అవ్వండి. మా అంటే కొంచెం చిక్కుముళ్ళు ఏమైనా ఉంటే మా వాడు చూసుకుంటాడు, కానీ మీకు మాత్రం మంచిగా అడ్వైస్ ప్లస్ సర్వీస్ ఇస్తాడు. నాకు 15 ఇయర్స్ నుంచి సర్వీస్ ఇస్తున్నాడు. ఇది నమ్మండి. ఇది ఏదో ప్రమోషన్ అడ్వర్టైజ్మెంట్ కాదనుకోండి, ఇది ప్రాక్టికల్. సడన్ గా వచ్చి అడిగింటే నేను మీకు చెప్తున్నాను. సో దయచేసి స్టార్ హెల్త్ మెయింటైన్ చేయండి. Thank you.